హాయ్, అందరికి నమస్కారం. నేను మీ దూడ మైపాల్. అయితే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అని గవర్నమెంట్ అంటుంది, హైకోర్టు అంటుంది కాబట్టి ఖచ్చితంగా గతంలో చేసినటువంటి పనులు, గతంలో సర్పంచులకు రావాల్సినటువంటి బకాయిలను మాత్రం పూర్తి స్థాయిలో గవర్నమెంట్ చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. కొద్దిపాటి బిల్లులు చెల్లించి మేము చెల్లించినాం, మొత్తం చెల్లించినాం అని చెప్పి చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ చూసుకుంటే గిట్ట మీరు ఆ బిల్లును కొద్ది మొత్తంలో చెల్లించి మొత్తం చెల్లించిన అని చెప్పడం ఇది సరికాదు. ఏదేమైనప్పటికీ కూడా గ్రామ సర్పంచులకు మొత్తం బిల్లులు, మొత్తం పెండింగ్ బిల్లు అనేది క్లియర్ చేయండి. చేసిన తర్వాత ఎలక్షన్ కోండి. ఎందుకంటే ఇలా చూసుకుంటే గ్రామాలను చూసుకుంటే గిట్ట ఇలా కార్యదర్శులు మాకైనా చిన్న పని చేయాలా, ట్రాక్టర్లు డీజిల్ గా మా డబ్బులు ఏమంటారు. మరి అదే గ్రామ సర్పంచులు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని, ఆస్తులు తాకట్టు పెట్టి, మిత్తిలకు పైసలు తెచ్చుకొని వాళ్ళు గ్రామ పంచాయతీకి ఇలా గ్రామం అభివృద్ధి కోసం పెట్టినటువంటి గ్రామ సర్పంచులకు వారి బిల్లులు మీరు కంపల్సరీ చేయకుంటే గిట్ట ఇది సరికాదు, కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ కూడా మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళ బిల్లులు మొత్తం కంప్లీట్గా బిల్లులు పెండింగ్ చెల్లించండి. ఇలా తీసుకుంటే నా ధర్మపురి నియోజకవర్గంలో మాజీ సర్పంచ్ శంకరయ్య అనేటాయన కూడా ఇలా గ్రామ పంచాయతీలో డబ్బులు పెట్టి ఇలా ఆయన అప్పుల బాధ కూడా ఆయన కూడా చనిపోయిండు, సూసైడ్ చేసుకుని చనిపోయిండు. అదేవిధంగా మిగతా సర్పంచ్లకు ఇట్లా కావద్దని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ కూడా సర్పంచులారా మీరు ధైర్యంగా ఉండుర్రి, మీకోసం మైపాల్ అండగా ఉన్నాడు, మీకోసం మాట్లాడడానికి కూడా మీరు ఇలా చూసుకుంటే గిట్ట కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కానీ, జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి కానీ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు ఖచ్చితంగా తక్షణమే వీళ్ళ బిల్లు, సర్పంచ్ల బిల్లులు మొత్తం క్లియర్ చేయించండి. ఎందుకంటే గిట్ట అనేకమైనటువంటి ఇబ్బందుల వాళ్ళకు సర్పంచులు వాళ్ళు ఎవరు చెప్పుకోలేని స్థితిలో అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి తిడుతుర్రు. ఇలా గ్రామ సర్పంచులు అంటే గౌరవం లేకుండా అప్పులు ఇచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు అవుతారని చెప్పి తిడుతురు. ఖచ్చితంగా ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం బిల్లులు, సర్పంచ్ బిల్లులు మొత్తం చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. నేను మీ దూడ మైపాల్, ధర్మపురి కంటెస్టెడ్ ఎమ్మెల్యే.